Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి పెళ్ళికి వెళ్ళొచ్చిన రోజు ఈవినింగ్ vlog అనమాట. నేనైతే రావడం రావడమే ఫుల్గా పడుకున్నానండి. ఎప్పుడు లేచానో ఏంటో కూడా తెలియదు. ఫుల్గా అంటే ఫుల్గా నిద్రపోయాను. నేను లక్కీ పడుకున్నాము. నాగి ఉన్ను ప్రిన్స్ ఇంకా అలాగే మెలుకుతూ ఉన్నారు. మేము వచ్చిన ఒక వన్ అవర్కి ఏమో మా అమ్మ వాళ్ళు వచ్చారంట అక్కడి నుంచి వెళ్ళి. మేము ముందే వచ్చేసాము. ఫంక్షన్ హాల్లో కరెంటు పోయి వస్తుంది, చాలా ఉక్కపోతగా. ఇంకోటి పొలాల మధ్యలో ఫంక్షన్ హాల్ అనమాట. ఫుల్ వడగాలి వీస్తుంది అసలు. అమ్మో చాలా క్రూరంగా ఘోరంగా ఉందన్నమాట. ఇంకా అందుకే తట్టుకోలేక వచ్చేసామన్నమాట. వచ్చి ఇంకా నేను ఆ ఎండకి ఇదైపోయి డ్రెస్ ఒకటి చేంజ్ చేసేసుకొని ఇంకా పడుకున్నాను అనమాట. నేను లేసేపటికి ఇదిగోండి అమ్మ అయితే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసింది. సాయంత్రం పూట ఇల్లు వందరి అయితే తీస్తుందనమాట. ఇల్లు వందరి అంటే ఇంట్లో పందిట్లో ఊడవడం అనమాట. ఇంక ఇంట్లో అయితే ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి బయట కూడా ఊడ్చేసింది. ఇప్పుడు ఇదంతా ఊడ్చేసిద్ది, పందిరి కింద, కొట్టు ముందు, ఆ గేదెల దగ్గర మొత్తం ఊడ్చిద్దా. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఇదంతా ఊడ్చుకుంటూ వచ్చేసి కల్లాపు చల్లిద్ది. అసలు అమ్మో ఇంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందమ్మా అని చెప్పేసి అమ్మనైతే అంటా ఉన్నాను అనమాట. రోజు ఊడవడమే, పొద్దున సాయంత్రం కంపల్సరీ ఊడుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా ఊడవడం కంప్లీట్ అయిపోగానే ఇంట్లో అంట్లుంటే అవన్నీ బయట వేసేసుకొని అమ్మ రెగ్యులర్గా చేసే పని చెప్తున్నాను. ఇంకా అంట్లయితే తోమేసుకునిద్ది. ఈలోపు బాపు గేదెల్ని పొలం దగ్గర నుంచి కొట్టుకొని రావడము, వాటికి కుడితి దాపి గడ్డేసి వాటిని కట్టేయడం చేస్తాడు. అలాగే వచ్చేటప్పుడే తాళ్ళెక్కి వస్తాడనమాట. అలా తాళ్ళు కూడా ఎక్కేసి వచ్చాడు మా బాపు. ఇంకా కళ్ళు అయితే వాడికలు ఉంటాయి. వాడికలు అంటే రోజు వచ్చి తాగే వాళ్ళు అనమాట. సో వాళ్ళ వాళ్ళ కొలత ప్రకారం తీసి ఇంకా వాళ్ళ బాటిల్స్ అయితే నింపి పక్కన పెట్టిద్ది. మేము వీడియో అప్లోడ్ చేయడానికి ఒక ఎయిట్ కిలోమీటర్స్ అలా వెళ్ళి వస్తుండగా ఇదిగోండి పెద్ద పాము అయితే కనిపించింది. అది కూడా వీడియో తీసాం మేము. సో వీడియో అయితే మా ఊళ్ళో ఉంటే సిగ్నల్ ఉండదు, అప్లోడ్ అవ్వదు అనమాట. అందుకే పక్కకి వెళ్ళి పక్కన ఊరికి వెళ్ళి అప్లోడ్ అయితే చేసుకొని వస్తాము. ఇంకా అలా వచ్చిన తర్వాత ఈ లోపు అమ్మాయి అయితే పప్పుచారు గుడ్డు వేపుడు అయితే చేసింది. ఇంకా పిల్లలకి తినిపిస్తున్నాను. నాగి కూడా పప్పుచారుతో తినలేదు, ఉట్టి గుడ్డు ఫ్రై చేసుకొని అయితే ఆయన తింటా ఉన్నారు. ఇంకా పక్క బట్టలు కూడా బయట మంచాలు వేసేసి పక్క బట్టలు కూడా వేసేసింది అనమాట. వెన్నెల టైం కదా, పౌర్ణమి కదా అండి, ఫుల్ వెన్నెల ఉంది. అసలు ఎంత లైటింగ్ ఉందో. ఇంకా లక్కీ పాపకి తినిపిస్తున్నాను, పప్పుచారు కాసింది కదా పప్పుచారుతో అండ్ గుడ్డు వేపుడు కలిపి ఇంకా ఆవిడకైతే పెడుతూ ఆవిడకైతే తినిపిస్తున్నాను. నిజంగా అండి అసలు ఎంత ఉక్కపోతా అంటే, ఇంకోటి ఇందులో కూలర్ కూడా మాది పనిచేయట్లేదు, బాగా రస్ట్ పట్టేసి మొత్తం ఎక్కడికక్కడికి ఊడిపోతూ ఉందన్నమాట, అస్సలు పని చేయట్లేదు. ఇక్కడ వీడియో తీస్తుంది మా ప్రిన్స్ అమ్మ అనమాట. నేను కనిపించట్లేదు అని చెప్పేసి ఆ నీళ్ళది అది ఉంది కదా అక్కడ దాకా వెనక్కి వెనక్కి వెళ్ళి ఫుల్గా తీస్తూ ఉందన్నమాట. ఇంకా ఆవిడైతే వీడియో తీస్తూ ఉంది. ఆవిడకేమో నాగే తినిపిస్తున్నారు, నేనేమో లక్కీ పాపకి తినిపిస్తూ ఉన్నాను. లక్కీ మా నాన్న చుట్టూరా తిరుగుతూ ఉంది. మా పాప ఎక్కడికి పోతే అక్కడికి పోవడం, ఎక్కడి నుంచి వస్తే అక్కడి నుంచి రావడం అట్లా అనమాట. ఒక ముద్ద పెట్టుకోవడం, అటు వెళ్ళడం, తినడం, మళ్ళీ తిరిగి ఇటు రావడం అనమాట. అలా ఇంకా ఆవిడకి తినిపిస్తూ నేను కూడా నాలుగు ముద్దలు తినైతే పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డేకి చాలా లేట్గా లేచాను నేను. అమ్మ అయితే పొద్దున్నే లేచి ఊడ్చేసుకొని కల్లాపులు చల్లి అంట్లన్నీ తోమేసుకొని రెడీ అయిపోయి పొద్దున్న తెచ్చిన కళ్ళు కూడా వాడికలు అయితే తీస్తూ ఉందన్నమాట.
Hello friends, welcome back to my channel. ఇది పెళ్ళైన నెక్స్ట్ డే అనమాట వ్లాగ్. అమ్మో ఎంత ఎండ ఉంది తెలుసా అసలు. పిల్లలైతే అస్సలు ఉండలేకపోతున్నా. ప్రిన్స్ అమ్మ అసలు గ్రేట్, మా లక్కీ ఉండలేకపోతుంది. నాకు అసలు నేను నా వల్ల కావట్లా. మా ప్రిన్స్ అమ్మ అసలు ఎన్ని రోజులు ఉంది, ఫిఫ్టీన్ డేస్ నాకే అర్థం కావట్లేదు. ఇంకా బయలుదేరి వెళ్దామా అన్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. ఇక్కడికి రాగానే నా ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. సమ్మర్ అయితే గతం ఎక్కడికి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు తర్వాత నేను ఎక్కువ వెళ్ళింది మా చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన డేస్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఇవాళ వడిబాల బియ్యం వండుతున్నారనమాట. మా అత్తమ్మ నిన్న రమ్మంటే వచ్చాము, వెళ్తున్నాను. కార్ అక్కడ పెడుతున్నారు, ఇక్కడ ఈ సందులో పట్టదని చెప్పేసి. ఆగు ప్రిన్స్ అమ్మ.
అలా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే రాబందులు గుంపులు గుంపులుగా వచ్చున్నాయి. వామ్మో వాటిని చూస్తేనే భయమేస్తూ ఉంది. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. నాగి ఉన్న పిల్లలు ఇక్కడ బయటే ఉన్నారు, చల్లగా ఉందని చెప్పేసి ఫుల్గా ఆడుతున్నారండి ఈ ఆటోలో. మా లక్కోడైతే ఆటోని డ్రైవ్ చేయడం కూడా చేస్తూ ఉన్నాడు. చక్కగా హ్యాండిల్ పట్టుకోవడం, పీం పీం అని సౌండ్లు చేస్తూ ఎక్కండి ఎక్కండి, ఆగండి ఆగండి, ఏమండి ఎక్కడికి వెళ్ళాలి, వాడి మాటలు ఎంత క్యూట్గా ఉన్నాయో. చిన్నగా వాయిస్ అయితే ఉంచుతున్నాను, మీకు రా వాయిస్ కూడా ఉంటే ఇంకొంచెం వ్లాగ్ ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పేసి. ఇలా బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా వద్దని చెప్పారు, నేను నిదానంగా అది కూడా మానేస్తూ వస్తాను. కొంచెం పెళ్ళిలో పాటలు అవి పెట్టారు కాబట్టి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే చెప్తా ఉన్నాను. మేము ముందుగానే వచ్చేసాము. కళ్ళుకి అమ్మ వాళ్ళు బయలుదేరే ముందు కళ్ళుకి వచ్చారనమాట. అది కూడా ఇంపార్టెంట్ కదండి. దగ్గర దగ్గర మా నాన్న అంతంత చెట్లు ఎక్కేసి ముప్పై సీసాల కళ్ళు దాకా తీస్తున్నాడు అనమాట. సో అది ఇంపార్టెంట్ అమ్మడం అని చెప్పేసి ఇంకా వాళ్ళకి కళ్ళు అయితే పోసి మా అమ్మ వాళ్ళు అయితే వచ్చారనమాట. మా అమ్మ బాపు ఇంకా బండి మీద వచ్చారు. ఇంకా మా అమ్మ అయితే లోపలికి వెళ్ళింది. లక్కోడి మెట్లను ఎక్కడం, ఆ జారుడు బండ మించి జారడం, వీడికి ఇది ఒక ఆట అయిపోయింది అనమాట. చక్కగా ఆడుతూ ఉన్నాడు. మా బాబుకి నేను చెప్పానండి, చేతికి కూడా మనకి ఏదైనా పని అదే పనిగా చేస్తూ ఉంటే కాయలు కడతాయి కదా, అట్లా మా బాబుకి అరచేతిలో బొబ్బ కట్టేసి బాగా ఇదిగా ఉందండి. అది వీడియో తీసాను కానీ ఎందుకో ఇంకా అది చూస్తున్న ప్రతిసారి నాకు ఇట్లా చివుక్కుమంటుంది మనసు, అందుకే ఇంకా అది డిలీట్ అయితే చేశాను. బాగా కాయ కట్టేసి పగిలిపోయింది అనమాట. అరచేతిలో ఒక గుల్లలాగా ఒక రకంగా వచ్చేసింది. సో అదే నాకు కొంచెం బాధగా ఉందన్నమాట. చాలా ఇయర్స్ నుంచి లెక్కుతున్నారు కదా, అది కాయ కట్టేసి అప్పుడప్పుడు అట్లా బొబ్బలు వచ్చేసి పగులుతూ ఉంటాయంట, కామనే అని చెప్పాడు కానీ మా బాపు, నేను చూసి అయితే తట్టుకోలేకపోయాను అది. ఇంకా ఎండకి మా వల్ల కావట్లేదు. మా అత్తమ్మ వాళ్ళ ఊరికి ఒక సెవెన్ కిలోమీటర్స్ దూరంలో తుంగతుర్తి అని ఒక సిటీ ఉంటుంది. ఇంకా అక్కడికైతే వచ్చామన్నమాట. పిల్లలకి ఇంకా తినిపిద్దాము అని మా అత్తమ్మ వాళ్ళు బోనాలు చేయడానికి దండూరు మైసమ్మ తల్లి దగ్గరికి వెళ్ళారు కొత్త దంపతుల్ని తీసుకొని. ఇంకా వాళ్ళు ఇంకా రాలేదన్నమాట, వంటలు అవి కూడా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇంక ఇక్కడికి వీళ్ళు తీసుకొచ్చేసి ఎగ్ పఫ్లు అవి తినిపించేసి ఇంకా వీళ్ళిద్దరికి పల్పి ఆరెంజ్, నేను థమ్స్అప్, మా వారైతే కోకో కోలా ఏదో తీసుకున్నారు. ఇంకా అలా డ్రింక్లు అయితే తాగి మళ్ళీ ఇంటికైతే బయలుదేరాం ఫంక్షన్ దగ్గరికి.
వెళ్ళి వచ్చేసామండి, ఇంకెక్కడికి వచ్చేసాము. మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయ్యి ఇదిగోండి వెళ్ళిపోతున్నాం. అదే లక్కీ అదే మళ్ళా దిగామంటే ఇక మళ్ళీ ఉడుకుడే.
మళ్ళీ ఉడికే. ఇదిగోండి, ఇప్పుడు మేము నిన్న పెళ్ళి జరిగింది కదండి, ఆరు పదిహేడు అవుతుంది. ఆ ఇంటి దగ్గరికి మధ్యాహ్నం అనంగా వచ్చాము. మధ్యాహ్నం అంటే పొద్దున్న వచ్చాము భోజనాలు అని చెప్పేసి. ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది బుజ్జి ఏడ్చుకుంటూ వస్తున్నావు? ఇక్కడ మధ్యాహ్నం భోజనాలు అంటే వచ్చామండి, ఇప్పుడే భోజనాలు అయినాయి. వెళ్ళి కార్తీ అని చెప్పేసి మమ్మల్ని పంపింది. ఏంటో ఏడ్చుకుంటూ వచ్చింది. ఇంటికి వెళ్ళాకేంటి ఏం మరి ఎవరు వస్తున్నారు బాబు? ఇంకా అమ్మ రావట్లేదా? నువ్వేం వెనక కూర్చున్నావు?
అక్కడ
అంతేనా? ఎక్కు ఫ్రెండ్స్ అమ్మ, ముందు ఎక్కు. సరే ఫ్రెండ్స్, ఇంక ఇంటికి వెళ్ళాక బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తా. డోర్ వేసుకో. ఇప్పుడు దిగుతావు ఎటు? అక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ ఎక్కి ఎక్కి ఏడుతుందండి కారులో. ఏడు ఏడుస్తుంది. ఎందుకు ఏడుతుందమ్మా? ఎందుకు ఏడుతుంది? అవునా? నాకైతే తెలియదు మరి అక్కడ ఏం జరిగిందో. చుట్టాలు కలిసరికి ఏమన్నా అయిందేమో మరి.
అత్తమ్మల ఇంటికి అయితే వెళ్ళొచ్చామండి. వడిబాల బియ్యంకి అయితే వెళ్ళొచ్చాము. అత్తమ్మ వాళ్ళు మేము వెళ్ళిన టైంకి అయితే లేరనమాట. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకొని ఇక్కడ మాకు దగ్గరలో నెమ్మికల దగ్గర దండూరు మైసమ్మ గుడి ఉంటుంది అనమాట. సో కొత్త దంపతులను అక్కడికి వెళ్ళి అక్కడ బోనం వండుకొని ఆటను కోసుకొని వచ్చేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అప్పటిదాకా ఉండి వాళ్ళు వచ్చిన తర్వాత ఆట వచ్చిన తర్వాత భోజనాలు అవి చేసి ఇంటికి వచ్చేసరికి చాలా టైం పట్టింది అనమాట. ఇప్పుడు టైం మేము వచ్చి ఇప్పుడే జస్ట్ నేను వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ ఒకటి మార్చుకున్నాను అంతే.
ఇందాక ఎందుకు ఏడ్చావు?
టైం అయితే నైన్ అలా అవుతుంది. నేను ఎందుకు ఏడ్చాను ఏంటనేది వాళ్ళకి తెలుస్తుంది, అర్థమవుతుంది. కానీ టైం అయితే నైన్ అవుతుంది.
మా అక్కడ దిండుంటే తేతల్లి,
ఆగవే, ఏదో చెప్దాం అనుకున్నా మర్చిపోయినా. మా అత్తమ్మ నాకు చీర పెట్టింది. ఆ చీర నేను రేపు చూపిస్తాను.
దిండుంది తే.
మా అత్తమ్మ చీర పెట్టింది, చిన్న పాపకి డ్రెస్ తీసుకోమని కొంచెం డబ్బులు కూడా ఇచ్చింది. అవన్నీ చెప్పొద్దు కానీ మామూలుగా రిటర్న్ గిఫ్ట్ కింద అవి అయితే ఇచ్చింది అనమాట. చాలా ఇయర్స్ తర్వాత అత్తమ్మల ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంకా ఇదిగోండి మేము వచ్చి రాగానే ఫస్ట్ అయితే పక్క బట్టలు వేసేసుకుంటున్నాం. మామూలుగా ఏమే విజయవాడలో ఉంటే తొమ్మిదింటికి పక్కలేసి బెడ్రూమ్లోకి వెళ్తామని అసలు ఆ టైంకి వంటే అవ్వదు నాదైతే. అట్లాంటిది చూడండి. నీళ్ళు లేవా? నీళ్ళు కావాలా బావా? కొంచెం నీళ్ళు పెట్టి మా బాబు కావాలేమో దీనికి. వచ్చిన దగ్గర నుంచి దూడ ఒక్కటే అరుస్తుంది.
అనుషాక అనుషాక
అట్లేమనలే, చంప పగులుతాను చూడండి అసలు ఎట్లా అంటాడు.
అనుషాక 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 అని అవుతుంది.
కాదు ఆగు బావా నాగు బావా బే అంటుంది. సో అదనమాట. మా కోళ్ళు ఎంత గుడ్డు అంటే అంత గుడ్డు. మొన్న చూపించాను కదండి ఒక పన్నెండు కోళ్ళు చచ్చిపోయినాయి అని.
యజమాని ఉన్నా లేకపోయినా కానీ అందరికి
దాని తర్వాత మిగిలిన పిల్లలతో అయిన ఈ సామ్రాజ్యం ఇది.
వాటర్ కావాలని
ఇందులో ఒక పుంజు రేపు వేసేస్తున్నాం అనమాట. రేపు కోస్తారు.
వాటర్ కావాలా?
మేము ఈ నైటే బయలుదేరి వెళ్తామని మా అమ్మకి చెప్పినాం, కానీ ఇంకా మా అమ్మ రాలేదనమాట.
ఇవి ఉన్నాయి కదా, తాగు.
ఇప్పుడు మా అత్తమ్మ ఆడబిడ్డ కదా, కొంచెం ఆ భోజనాలు అవి అయిన తర్వాత చిన్న చిన్నవి సర్దేవి చేసేవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని వస్తా అని ఉందన్నమాట.
వాటర్ కావాలంట. వాటర్ వాటర్
మా అమ్మ బాప ఇంకా రాలేదు, అక్కడే ఉన్నారు. మేము మాత్రమే వచ్చాం. అక్కడి నుంచే స్టార్ట్ అవ్వడం సిక్స్ థర్టీకి అట్లా స్టార్ట్ అయినాము.
తాగు. బ్రెడ్ కావాలా?
కానీ వీడియో అప్లోడ్ పెట్టుకొని వీడియో ఇవాళ అప్లోడ్ అవ్వడానికి మస్తు సతాయించిందనమాట.
ఏడు సార్లు పెట్టడం, డిలీట్ చేయడం.
ఏడు సార్లు పెట్టడం డిలీట్ చేయడం అట్లా అయింది. మేము వ్లాగ్ కూడా నేను చూసారా ఎయిట్ ఫిఫ్టీన్కి పబ్లిక్ చేసాం మేము. సో అట్లా ఫిఫ్టీన్ మినిట్స్ అయితే లేట్ అయింది, బట్ మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
ఆగమని చెప్పు.
Thank you thank you so much అండి. రెస్పాన్స్ ఎలా ఉంది ఏంటి అనేది ఒక హాఫ్ అన్ అవర్లో తెలిసిపోయింది అనమాట. అట్లా హాఫ్ అన్ అవర్లో అయితే తెలిసిందనమాట. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. అమ్మోళ్ళు వచ్చినప్పుడు కూడా చిన్న ముక్క అయితే తీస్తాను. ఎంత చల్లగా ఉంటుందో ఇక్కడ మధ్యాహ్నం అయితే అసలు చచ్చిపోవాలనిపించింది ఆ ఉక్కపోతకి. సాయంత్రం అంత చల్లగా ఉంటుంది మళ్ళీ.
పౌర్ణమి అనుకుంటానండి. చందమామ అయితే చాలా రౌండ్గా భలే ఉంది. ఇంకోటి మేము బయట పడుకోవడం కదా, అసలు మా పైన ఎన్ని నక్షత్రాలు. ఇదిగోని ఇక్కడ చుక్కుందా, నక్షత్రం ఒక్కటే కనపడుతుంది, ఇంకేం కనిపించట్లేదు. కానీ బయట మాత్రం చాలా కనిపిస్తున్నాయి, మీకు తక్కువ కనిపిస్తున్నాయి. చాలా చాలా బాగుందండి. మా వారు ప్రిన్స్ అమ్మ తీస్తావానే, నేను లక్కోడు, మాకు ఒక టేబుల్ ఫ్యాన్ భలే ఉందండి. చందమామను చూస్తూ అలా పడుకున్నాం మేము. నువ్వు తీస్తావు వీడియో, లక్కీ తీసిద్దంటండి వీడియో.